నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మేము ముందుకు రావడం జరిగింది. మరి అది బంగారం అనగానే అందరికీ అది పచ్చని పసుపు రంగులో మెరిసిపోయేలాగా ఉంటుందని అందరికీ తెలుసు. కానీ అది కాకుండా ఇంకా రకరకాల కలర్లో కూడా బంగారం ఉంటుందనే విషయము చాలామందికి తెలియదు. మరి ఈ బంగారం ఎన్ని రకాల కలర్లో ఉంటుంది, వీటిని ఏ విధంగా తయారు చేస్తారు అనేది ఈరోజు తెలుసుకుందాం. బంగారం అనగానే పచ్చని పసుపు రంగులో మెరిసిపోయే అందమైన నగలు కనిపిస్తాయి. కానీ పసుపు రంగులోనే కాదు, బంగారం రకరకాల రంగుల్లో కూడా తలుక్కుమంటుంది. Rose gold, black gold, white gold, red gold అంటే మనకు తెలిసింది పసుపు రంగు కలర్లో మాత్రమే. కానీ ఇక్కడ రోజ్ గోల్డ్ ఉంటుంది, black gold, white gold, red gold అంటే ఇలా రకరకాల వర్ణెల్లో మరి ఒక బంగారం అందుబాటులో ఉంది. మరి ఇది ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియని వాళ్ళు తెలుసుకోండి. అంటే బంగారం అనేది చాలా మందికి, నూటికి తొంభై మందికి మాత్రం పసుపు కలర్లో ఉంటుంది అనేది తెలుసు. కాకపోతే ఇన్ని కలర్లో ఉంటుంది అనేది తెలియదు. ఇప్పుడు తెలుసుకుందాం దాని గురించి. మరి వీటితో తయారు చేసే ఆభరణాలు వేటికి అవే ప్రత్యేకంగా ఆకర్షిస్తాయి. అంటే ఈ పసుపు రంగు కలర్లో ఉన్నటువంటి బంగారంతో తయారు చేసేటువంటి వస్తువులు, అది కాకుండా ఈ గోల్డ్, ఈ రోజ్ కలర్, ఈ యొక్క black, white gold, red gold ఉండేటువంటి వాటితో తయారు చేసినటువంటి ఆభరణాలు మాత్రం దేని ప్రత్యేకత దానికే అది మెరిసిపోతుంది. మరి ఈ వెరైటీల్లో వైట్ గోల్డ్ ఆధునిక మహిళలను తెగ ఆకర్షిస్తుందని ఇక్కడ మరి దానికి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనము గమనిద్దాం. ఉదాహరణకు ఈ సిల్వర్ ప్లాటినం జ్యువెలరీని పోలి ఉండేటువంటి వైట్ గోల్డ్ నగలు ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది. అంటే ట్రెండ్ లుక్ తోటి కూడా అట్లా కట్టిపడేసేటువంటి విధంగా ఈ యొక్క ప్లాటినం జ్యువెలరీని పోలి ఉండేటువంటి వైట్ గోల్డ్ అనేది మాత్రము ఈ యొక్క కట్టిపడేసే విధంగా ఉంటుంది. కాబట్టి మార్కెట్లో ఎక్కువ మంది వాటిని ఆకర్షించేలాగా ఆ ఆ వస్తువుని తయారు చేస్తున్నారు మార్కెట్లో. మరి స్వచ్ఛమైన బంగారానికి ఇతర లోహాలను జత చేసి ఈ వైట్ గోల్డ్ అని చెప్పుకున్నాం కదా ఇప్పటిదాకా. ఈ వైట్ గోల్డ్ అనేది దేంతో తయారవుతుందంటే ఈ స్వచ్ఛమైన బంగారానికి ఇతర లోహాలను జత చేసి వైట్ గోల్డ్ తయారు చేస్తారు.
అంటే వేరే ప్రత్యేకంగా గోల్డ్ ఎక్కడి నుంచి రాదు. ఈ ఉన్నటువంటి ఒరిజినల్ బంగారానికే ఇంకా కొన్ని లోహాలను కలిపి ఈ వైట్ గోల్డ్ అనే దాన్ని తయారు చేస్తారు. సాధారణంగా వైట్ గోల్డ్ పద్నాలుగు పద్దెనిమిది క్యారెట్ల అందుబాటులో ఉంటుంది మార్కెట్లో. ఎన్ని? పద్నాలుగు నుంచి పద్దెనిమిది క్యారెట్లలో అందుబాటులో దొరుకుతుంది. మరి వైట్ గోల్డ్ ముఖ్యంగా వజ్రాభరణాలు డిజైన్ చేస్తున్నారు. మరియు ఆ తయారీదారులు ఏం తయారు చేస్తున్నారంటే కంఠాభరణాలు, బ్రాస్లెట్లు, చెవి కమ్మలు, నక్లెస్లు, వే ఉంగరాలు, ఇలా మ్యాచింగ్ సెట్లు మరి ఎన్నో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ఇది సాంప్రదాయ బంగారం కంటే మన మామూలుగా సాంప్రదాయం ఈ పసుపు కలర్లో ఉండేటువంటి బంగారం కంటే కూడా ట్రెండీ లుక్తో నేటి యువతను ఆకర్షించేలాగా ఉంది వైట్ గోల్డ్ అనేది. ఈ వైట్ గోల్డ్ అనేది మామూలుగా ఎప్పటి నుంచో మనకు తెలిసినప్పటి నుంచి ఈ బంగారాన్ని వాడుతున్నాం. కానీ దానికి మించినటువంటి అందంగా కనిపించేటువంటి లుక్ తోటి ఇప్పుడున్నటువంటి జనరేషన్ యూత్ను మాత్రం బాగా మార్కెట్లో ఇది ఆకర్షిస్తుంది. అంతేకాదు, రోజువారీ వాడకానికి కూడా వైట్ గోల్డ్ జ్యువెలరీ చక్కని ఎంపిక. రోజువారీ యూజ్ అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు మహిళలు ఏం చేస్తారంటే ఏదైనా ఫంక్షన్ కానీ అకేషన్స్, ఏదైనా పండగల సందర్భంలో ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు, బంధువుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు మరి పెద్ద పెద్ద నగలు వాటిని వేసుకుని పోయేటువంటి సాంప్రదాయం ఉంటుంది. కానీ రెగ్యులర్గా ఇంట్లో మాత్రం చాలా మంది కొన్ని రోల్డ్ గోల్డ్ వాడతారు, కొంతమంది ఏది కూడా వాడరు, కొన్ని వెండి వస్తువులతో తయారు చేసినటువంటి వాటిని కూడా వాడేటువంటి అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఇప్పుడు ట్రెండ్ ఎలా అయిపోయిందంటే ఈ వైట్ గోల్డ్తో తయారు చేసినటువంటి ఈ యొక్క జ్యువెలరీని చక్కగా ఎంపిక చేసుకొని ఈ రోజు వాడేటువంటి వస్తువులా కూడా వీటిని వాడవచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఆభరణాల రేడియం పూత వేస్తారు. ఈ వైట్ గోల్డ్ ఏదైతే ఉందో వాటి మీద రేడియం పూత అనేది వాటి మీద వేస్తారు కాబట్టి చాలా అందంగా కనిపించేటువంటి అవకాశం ఉంది. మరి వీటిని జాగ్రత్తగా భద్రపరచాలి. వైట్ గోల్డ్ తయారీలో నికెల్, పల్లాడియం వాడుతుంటారు. ఎందుకు చెప్తున్నంటే మనము ఈ పసుపు కలర్లో ఉండేటువంటి ఒరిజినల్ గోల్డ్తో తయారు చేసినటువంటి వస్తువులు ఏదైతే ఉంటాయో వాటిని ఏ విధంగా అంటే పేపర్ లేకుండా ఈ యొక్క క్లాత్లో కానీ దేంట్లో పెట్టినా కూడా మామూలుగా అంత ఈజీగా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. కానీ ఈ వైట్ గోల్డ్ అనేటువంటిది మరి ఇది మాత్రం కొంచెం జాగ్రత్తగా దీన్ని భద్రపరచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ వైట్ గోల్డ్ తయారీలో నికిల్, పల్లాడియం వాడుతుండడం వల్ల ఈ నికిల్ కొందరికి అలర్జీని కూడా కలిగించవచ్చు అని చెప్తున్నారు. మరి బంగారం అనేది దాంతో ఎలాంటి ఇప్పటి వరకు అయితే ఎలాంటి లేవు. కొంతమందికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే బంగారం వాడకుండా ఉంటారు. కానీ దీన్ని వాడే దాంట్లో వైట్ గోల్డ్లో మాత్రం నికిల్ అనేటువంటి, పల్లాడియం అనేటువంటి ఈ రెండు వాటిని వాడతారు. కాబట్టి ఈ నికిల్ కొందరికి పడకపోవడం వల్ల అలర్జీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకనే ఈ పల్లాడియం వాడినటువంటి వైట్ గోల్డ్ ఆభరణాలు ఎంచుకోవడం ఉత్తమం. అంటే ఇలా ఏం నికెల్ ఉంటుంది, పల్లాడియం ఉంటుంది. మరి ఈ పల్లాడియం ఈ నిఖిల్ కాకుండా మనకు ఎలర్జీ ఏదైనా వస్తుంది అనుకున్నప్పుడు నిఖిల్ వల్ల కేవలం పల్లాడియం అనేటువంటి దాన్ని యూజ్ చేసిన గోల్డ్ తయారు చేసినటువంటి వాటిని ఆ ఆభరణాలు ఎంచుకోవడం వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని మాత్రమే ఎంచుకోవడం ఉత్తమం అని ఇక్కడ మనం తెలుసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మార్కెట్లోకి ఈ ట్రెండ్ ఇప్పుడు కొత్తగా ఇన్ని రకాల కలర్లలో ఈ బంగారానికి సంబంధించినటువంటి ఆభరణాలు ఎన్నో వస్తున్నాయి. కాబట్టి రోజుకు ఒక రకమైనటువంటి కొత్త డిజైన్లతోటి ఆకర్షిస్తూ ఇప్పుడున్నటువంటి యువతను ఆకర్షించే విధంగా ఉన్నటువంటి ఈ జ్యువెలరీ షాప్లలో ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ యొక్క ఆభరణాల కోసము విరివిరిగా ఎగబడి కొనేలాగా వాటిని డిజైన్స్ తయారు చేసి కళ్ళకు మెరులు మెరుపులు కురిపించే విధంగా మరి ఈ వస్తువులు ఉన్నాయి. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఆలస్యం చేయకుండా మార్కెట్లో దొరికేటువంటి ఈ రకరకాల కలర్లో దొరికేటువంటి గోల్డ్ ఆభరణాలను కూడా మరి కొనడానికి ఒకసారి ట్రై చేయండి. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరో కథనంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.